హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఆయుష బ్రాండ్లో మనం టస్సర్ చూసాం కదండి. టస్సరా పెట్టాను, సిల్క్ పెట్టాను, లేజర్ శారీసు. ఇందులో లేజర్ శారీసు ప్లస్ ఎక్కువ లేజర్ శారీసు, ఇది సాటిన్ శారీస్ ఉంటాయండి. ఓకేనా? మీరు అన్నీ టస్సర్ అనుకోవద్దు, అన్నీ సిల్క్ అనుకోవద్దు. ఇప్పుడు వరకు పెట్టిన వీడియోలో మళ్ళీ అర్థం కాకపోతే చెప్తున్నానండి. ఒకవేళ ఇంటికి వెళ్ళాక అదే మీకు పార్సల్ వచ్చాక మీరు వచ్చి ఇవి టస్సర్ అనుకున్నానండి అనుకుంటే కష్టం. నేను వీడియోలో సిల్క్ కూడా పెట్టున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. మళ్ళీ క్లారిటీగా చెప్తున్నానండి. ఓకేనా? ఇది ఇప్పుడు పెట్టే వాటిలో ఎక్కువ వచ్చేసరికి సిల్కీ వస్తాయండి, సిల్కను సాటిను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఆయిషా బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ శారీస్ అంటే ఎప్పుడైనా కూడా ఒక ఇది ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం ఇలాగే ఒక మంచి చాక్లెట్ కలర్లో కూడా డిఫరెంట్ కలరు, ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది ఇది. మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ సూపర్ ఉందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ కేక. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఒకటో నెంబర్ అండి. ఇది వచ్చేసరికి 21వ నెంబర్ అండి. ఆయేషా బ్రాండ్లో ఇది 21వ నెంబర్ అండి. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి మ్యామ్. 21వ నెంబరు 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు నాకు ఇలాగే పిక్ పెట్టండి అండి. పిక్ పెడితే అప్పుడు మాకు సెట్ అవుతుంది. ఓకేనా? నెంబర్తో సహా పిక్ పెట్టండి అండి. తీసేనా? పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సాటిన్ అండి, ఇది లేజర్ కాదు, సాటిను. చాలా లైట్ వెయిట్ అండి. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. శారీ కడితే మస్తు ఉంటుందండి. ఓకే, ఇది ఫ్రెష్ అయితే మనకి మిక్స్లో రాబట్టి ఈ కాస్ట్ అండి. ఇది బ్లౌజు, లేకపోతే అసలు ఇది 2000 అంటండి. 22వ నెంబరు. ఓకే, 750 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
డిస్క్రిప్షన్లో ఉంది. చెప్పు.
ఇది కూడా సాటినే. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. బ్లాక్ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్ అండి శారీస్. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 23వ నెంబర్ అండి. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. సాటిన్ అంటున్నారు కదా, బరువు ఉంటుందేమో అనుకుంటున్నారేమో, అస్సలు లేదండి. ఎంత బాగుందంటే శారీ, నిజంగా చెప్తున్నా, కేక్ ఉన్నాయండి ఒక్కొక్క పీసు. చాలా తక్కువ మార్జిన్ అండి. ఎంతో అసలు నిజం చెప్తున్నా, మీనిచ్చే రేటుకి ఎవరు ఇవ్వలేదండి ఈ బ్రాండెడ్ శారీస్. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి. నిజంగా దీంట్లో మార్జిన్ నేను ఎంత తీసుకున్నానో వాళ్ళకే తెలుసు, ఎంత తక్కువ తీసుకున్నానో. సూపర్ ఉందండి శారీ, ఎంత బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. 24వ నెంబరు, 24వ నెంబర్ అండి. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఖచ్చితంగా షిప్పింగ్ వేయాలి మ్యామ్, ఇందులో మార్జిన్ చెయ్యొద్దు ప్లీజ్, రిక్వెస్ట్ అనుకోండి. షిప్పింగ్ 60 రూపీస్ మ్యామ్. 2 శారీస్ తీసుకున్న 60ఏ. మళ్ళీ దాంట్లో 50 రూపాయలు 10 రూపాయలు తగ్గించడం, 10 రూపాయలే కదా అని అనుకోవచ్చు. 10 రూపాయలు తగ్గిస్తే దీంట్లో నాకు వచ్చేది 25 రూపాయలు, దాంట్లో 5 రూపాయలు 10 రూపాయలు పోతే ఇంకేముంటుందండి. నోరు నొప్పి పుట్టేలా చెప్తున్నాను కదండి. ఓకేనా? 10 రూపాయలైనా కొట్టేసేయండి ప్లీజ్. అడిగితే ఇంక కాదనలేక సరేలేండి 800 కొడతా అంటే తప్పట్లో ఒక్కోళ్ళు కొడుతున్నారు, ఒక్కోళ్ళు కొట్టట్లేదు. దయచేసి అలా కొట్టకుండా ఉండద్దు. 10 రూపీస్ అయినా కూడా నేను పెట్టాలి కదా. అది పళ్ళు ఎంత బాగుందండి శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ ఉందండి. ఎలా ఉందండి
సూపర్ ఉంది.
అస్సలు, మీరు వస్తే మీరే చెప్తారు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 25వ నెంబర్ అండి. 750.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్లకి అంటే లైక్ చేస్తే బాగుంటుందండి. ఒక వీడియో చూసి వదిలేసేసేదానికంటే ఎలా చెప్తున్నారు ఏంటి అనే దానికి కూడా బాగుంటుంది. శారీస్ ఎలా ఉన్నాయండి మీరు చెప్పండి, సూపర్ ఉన్నాయా లేదా?
అదిరిపోయింది.
అదిరిపోయింది కదా,
కలర్ భలే ఉంది.
చాలా డిఫరెంట్ కలర్ అండి, నిజంగా చెప్తున్నా. ఇది పళ్ళు, ఏమి కలర్ అండి ఇది అసలు, ఒక రకమైన ఎలిఫెంట్ కలర్ అండి.
ఏనుగు రంగు, ఏనుగు రంగు.
సూపర్ ఉందండి శారీ.
ఇది సన్న ఇది.
ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి.
సోలార్ సిస్టమ్ వస్తుంది.
26వ నెంబర్ అండి. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ అనేది ఉంటుంది. 26వ నెంబరు 750. నాకు పిక్కు నెంబర్లతో సహా పెట్టండి మ్యామ్ ప్లీజ్. ఎందుకు చెప్తున్నాను అంటే నాకు నెంబర్లు అనేది ఉంటే బెస్ట్ అండి, తొందరగా మీకు రిప్లై ఇస్తాను. అది కూడా రిప్లై ఇవ్వాలి అంటే నెంబర్లతో సహా వెంటనే పెట్టండి, అప్పుడు ఈజీగా చెప్తానండి. ఓకే, 26వ నెంబర్ అండి. ఈ కలర్ చూడండి, ఒక్కొక్క పీసు
రెండు వైపులా ఒకటేలా ఉంది.
ఒక్కొక్క ఒక ఇదిలా ఉందండి. ఎంత బాగున్నాయంటే శారీస్ అసలు అంత బాగున్నాయి.
లేదు, ఎటువైపు చేసుకోవాలి ఇది?
నువ్వు పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకవైపు నుంచి పట్టుకుంటే సరిపోయేది. ఇది బ్లౌజ్ అండి, నెంబర్ 1 క్వాలిటీ అండి, అంత బాగుందండి. ఓకేనా, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. డిజిటల్ డిజైన్స్ ఏనండి, అన్నీ కూడా డిజిటల్ డిజైన్సే. ఇది పళ్ళు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. 27వ నెంబర్ అండి, 27వ నెంబరు 750. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. 27వ నెంబరు 750. నెంబర్తో సహా నాకు పిక్ పెట్టండి. పిక్ పెట్టేటప్పుడు నెంబర్తో కలిపి పెడితే వెంటనే నేను రిప్లై ఇస్తాను, ఉందా లేదా అనేది. ఓకేనా, మీకు వెంటనే రిప్లై ఇవ్వాలంటే నెంబర్తో సహా పెట్టండి. తినాను కొంచెం ఫాస్ట్గా.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. Blue Excellent piece, light sky blue అండి.
Ash blue. Ash blue.
Ash blue అంటండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 28వ నెంబర్ అండి. 28వ నెంబరు 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
కనపడుతుందా దాంట్లో?
బ్రహ్మాండంగా. 27, 28వ నెంబరు 750. సూపర్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? తీసే. బ్లౌజ్ అండి. ఎలా ఉందండి శారీ? మీరు చెప్పండి.
Zig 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 zig.
Super ఉంది కదా.
చాలా చెదిరిపోతుంది.
ఇది పళ్ళు అండి. 29వ నెంబర్ అండి. 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇవి అయిపోతే మళ్ళీ రావడానికి చాలా టైం పట్టిద్దండి. 29వ నెంబరు 750. శారీ అయితే సూపర్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఒక రకమైన కనకాంబరం కలర్ అండి. బాగుందండి చీర అయితే. ఓకేనా?
పింక్ కాదు.
ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అంటే అండి, ఇప్పుడు మీరు శారీ ఎక్కడో ఉండి బుక్ చేసుకుంటారు కదా, నేను ఇక్కడ ఉండి చెప్తుంటే మాటలతోనే కదా వింటున్నారండి మీరు. అదే మనం షాప్లోకి వెళ్తే ఎంతసేపు స్పెండ్ చేస్తామండి. అలా శారీ ఓపెన్ చేసి చూసి తీసుకునే వాళ్ళు అలా వేస్తే ఎలా తీసుకుంటారో నాకు తెలీదు. కానీ నా వీడియోలో అయితే నేనైతే వీడియో స్టార్టింగ్ నుంచి కూడా శారీ ఓపెన్ చేస్తేనే బాగా రన్ అండి. అది ఒక సేల్ అవ్వాలి అంటే నాకు మాత్రం అది శారీ ఇలా చూపిస్తేనేనండి ఎక్కడ ఏమొచ్చింది ఏంటి అనేది కూడా తెలుస్తుంది ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 30వ నెంబర్ అండి. 30 కదా?
ఇంకొంచెం ఉందండి, అయిపోయింది. తీసే. ఒక్క పీసే. మళ్ళీ ఇది సాటిన్ అండి. సూపర్ ఉంది శారీ. కలర్ మంచిగా ఉంది. మంచి కాఫీ కలర్కి గ్రీన్ కాంబినేషను. పళ్ళు ప్రతి శారీ కూడా ఇవి డిజిటల్ డిజైన్ వస్తుందండి. పెద్ద పెద్ద డిజైన్స్ ఇస్తాడు. చాలా బాగుంది. ఇది హైలైట్ అండి. ఇలా డిజిటల్ డిజైన్స్ రావడం హైలైట్. సూపర్ పీసెస్ అండి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా ఈ సిల్క్ శారీస్కి ఓన్లీ ఈ సిల్క్ శారీస్ ఫేవరెట్ వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎక్కడి దాకా ఎందుకంటే నేను కూడా పిచ్చి సిల్క్ శారీసే కొంటాను ఎక్కువ. మా అమ్మాయి అంటది, సిల్క్ శారీస్ ఎందుకమ్మా, ఫ్యాన్సీ కట్టచ్చు కదా. నాకు అస్సలు సెట్ అవ్వదండి ఆ ఫ్యాన్సీ శారీస్. కానీ నేను పెట్టే శారీ ప్రతి శారీ కూడా కట్టచ్చండి. గుచ్చుకోవడం కానీ అలా ఉండదు. ఏడో ప
40 పెట్టామండి.
31 కదా ఇటు.
750యా?
31వ నెంబర్ అండి ఇది. ఉందా? ఇటుగా తీసుకో. 31వ నెంబర్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇది ఊడిపోయింది మమ్మీ.
ఓడలేదు కానీ మా పళ్ళు అండి. సిమెంట్ కలర్ అండి శారీ ఉంది. అసలు ఎంత బాగుందండి నిజంగా. కొంచెం బొద్దుగుండే వాళ్ళకి కూడా చీర అయితే చాలా బాగా నచ్చుద్ది.
చేప నాకు
ఓకేనా? సూపర్ ఉందండి శారీ.
గుర్తుకుండే.
అంటే డిజైన్ అందంగా కనపడుద్ది ఇక్కడ. సూపర్ ఉందండి. ఇది బ్లౌజు. ఓకేనా?
నాకు కింద బార్డర్ నచ్చి.
బోర్డర్ నచ్చిందా? ప్లస్ లైట్ పెట్టమ్మా. 32 పెట్టు.
Same cost.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 32వ నెంబరు. ఓకేనా? Thank you అండి.